అందులో ఎక్కడెక్కడ పట్టుకొచ్చి రెండు మూడు వేలకు నిలిచి ఉండట్లా, అక్కడ పోయే ఛాలెంజ్లు విసిరేది, మీకు మీరు పగటికలాలు అనేది మీ వీపులు మీరు చచ్చుకుని మాట్లాడడం కౌంట్ డౌన్ అని ఇంత ఎందుకు? స్ట్రైట్ ఈ రోజు నుంచి పెట్టుకోండి. రోజు ఏమేమన్నారు అనుకుంటున్నారో ఖచ్చితంగా ఆరోపణలు ఇదిగో ఈ ప్రాతిపదిక మీద చేస్తున్నామనంటే రిప్లై కూడా ఇస్తాడు ఖచ్చితంగా. ఇప్పుడు ఇవన్నీ కూడా అనవసరం. నిజంగానే కౌంట్ డౌన్ మొదలైంది, యాభై రోజులు. మేము అదే అనేది ప్రజలు నిర్ణయిస్తారుగా. ఈ రోజుకు మేము ఏమేం చేశాము, ఇవి చేశామని సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మా నాయకుడుగా అంత ధీమాతోనే మేము మంచి చేశామనుకుంటేనే మీరు ఓటు వేయండి, ఆశీస్సులు ఇవ్వండి అని ధీమాతో నిబ్బరంగా జనాన్ని అడగగలుగుతున్నారు. నువ్వు అలా అడగగలుగుతున్నావా? మేము పెట్టిన వాలంటీర్ల వ్యవస్థ ఓ బ్రహ్మాండమైన డెలివరీ సిస్టమ్ అని మేము చెప్పగలుగుతున్నాం. నీకు నీకు నిజంగా నీ నీవు పెట్టిన దాని మీద నమ్మకం ఉంటే చంద్రబాబు నాయుడు తాను పెట్టిన అదేది జన్మభూమి కమిటీలు అత్యుత్తమమైనవి, మేము వస్తే అవే తీసుకొస్తాం, వాటితోనే మేము పని చేయిస్తామని ఒక మాట అని పొమ్మను. ఎందుకు ధైర్యం చాలట్లా? ఆ మాట ఎందుకు అనట్లా? అలాగే చంద్రన్న కానుకనే నేను ఇస్తాను అని ఎందుకనట్లా? ఇంకొకటేదో ఆ పేర్లు ఎందుకనట్లా? అవే బ్రహ్మాండమైనవి అని ఎందుకు చెప్పలేకపోతున్నాడు? నా ఆదరణ కింద కత్తెరలే ముఖ్యం, అవే బ్రహ్మాండమైనవి, అవే ఇస్తాను నేను ఎందుకు అనలేకపోతున్నాడు? మేము అనగలుగుతున్నాం, ఇగో ఇవన్నీ చేశాము, వీటి కంటిన్యూయేషన్ కావాలి, వీటి కంటిన్యూయేషన్ కావాలంటే మళ్ళీ మా పార్టీని ఎన్నుకొని మేము అనగలుగుతున్నాం. నువ్వు ఏమి చూసి నీకు ఓటేయాలనో ఒక్కసారి చెప్తే జనానికి కన్ఫ్యూజన్ పోతుంది, నచ్చితే నిన్ను ఆదరిస్తే నిజంగా ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కూడా అవుతుంది. సో ఇట్లా ఊరికి పొద్దుపోని ఊసిపోక మాటలు, పొద్దుపోని సవాళ్ళు, తాటాకు చప్పుళ్ళు, వీటి వల్ల ఏం ఉపయోగం ఉంటుంది? ఆయన చేసిన వాటి వల్ల
పవన్ కళ్యాణ్ మీద క్రిమినల్
సార్, సిద్ధం సభల్లో సిద్ధం సభలకు సంబంధించి బూటకపు మాటలు, అబద్ధ ప్రచారాలు తప్ప మరేమి చెప్పట్లేదు, చేయట్లేదని కూడా ఒక ఆరోపణ చేశారు చంద్రబాబు.
ప్రజలు చూస్తున్నారు కదా, ప్రజలు చూస్తున్నారు. సిద్ధం సభలు వాటికి వచ్చే అవి కార్యకర్తల సమావేశాలు, కార్యకర్తలు ఎంత ఉత్సాహంతో వస్తున్నారో, ఎలా రెస్పాండ్ అవుతున్నారో, అది ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజల్లో ఉన్న ఆదరణ వల్ల వచ్చింది ఆ ఉత్సాహం కానీ ఆత్మవిశ్వాసం కానీ, నాయకుడి మీద ఉండే విశ్వాసం అది. అలాగే అక్కడికి వచ్చి ఆయన మాట్లాడిన మాటల్లో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కానీ అంతకుముందు రెండు సభల్లో కానీ లేదా అంతకుముందు ఎక్కడ మాట్లాడినా ఒక్క మాట అయినా పరుషంగా, రాజకీయంగా ఎన్నైనా అనొచ్చు కానీ పరుషంగా వ్యక్తిగతంగా దూషించే మాటలు ఒకటన్నా అన్నాడు చంద్రబాబును కానీ ఆయన కొడుకును కానీ? అలాగే ఆయన మాట్లాడిన మాటల్లో ఏదైనా తాను చేసిన పనుల గురించి, అలాగే ప్రజలకు అప్పీలు, నెక్స్ట్ వీటి కంటిన్యూషన్ ఇంపార్టెన్సు, ఓ రాజకీయ పార్టీ రాజకీయ పార్టీ నాయకుడు ఏమేం చెప్పాలనో అంతకు మించి లేదా తక్కువ ఒక్కటైనా మాట ఉందా? ప్రతిదీ కన్స్ట్రక్టివ్గా ఉంది, మాట్లాడుతున్నారు, చెప్తున్నారు, ప్రజల్లేక ఆ మెసేజ్ పోతుంది. ఇందులో అబద్ధపు ఇవి ఉంటే ఆ అబద్ధం ఇదేదో చెప్పాలి.
నిన్న మాట్లాడిన మాటలేవు, దాని మీద అబద్ధం ఉంటే చెప్పాలి, ఇది ఇది మీరు చేయలే కదా, ఎందుకు ఎందుకు మాట్లాడినారని. ఏది లేదు కదా. కోటి నలభై లక్షల కుటుంబాలకు, నలభై ఐదు కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకు రెగ్యులర్గా అందుతున్న బెనిఫిట్స్ కానీ, అలాగే రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు ఏవైతే డీబీటీ ద్వారా పోయింది కానీ, ఇందులో అవాస్తవం ఏముంది? మరి ప్రభుత్వం లెక్కలే అవాస్తవం అంటే ఇంకా అది అంతా అవాస్తవం, అంతా బ్రహ్మ పదార్థం అనుకోవచ్చు. కానీ దీన్ని ఎవరు డినై చేయలేదు కదా, కాదనలేని సత్యాలే కదా. అలాగే ఊరూరు సచివాలయాలు రావడం కానీ, నాడు నేడు కింద స్కూల్ బిల్డింగ్లు ఇది కావడం కానీ, ఇవన్నీ కూడా వాస్తవాలు కాక ఏమవుతాయి? నువ్వు ఎక్కడ కాదనగలవు? లేదా ఫీజు రీయింబర్స్మెంట్ ఫుల్ పే చేయడం కానీ, వైద్యానికి సంబంధించి పదిహేడు మెడికల్ కాలేజీలు రావడం కానీ, ఇవన్నీ కాదని ఎవరు అనగలరు? మొత్తం వ్యవస్థనే పూర్తిగా మారిపోయి నాలుగేళ్లలోనే ఇంత డెవలప్మెంట్ కనపడేది కాదని ఎవరు అనగలరు? వాటిని ఏమనలేక ఈ మధ్య ఈనాడులో వరుసగా చూస్తుంటే రామోజీరావు రోజు ఆయన విషం కక్కుతున్నది. నాడు నేడు కింద హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినా ఎవరు అనలే, ఎక్కడ కాలేదో ఆ ఫోటో వేస్తాడు. మరి దీని సంగతి ఏంటంటాడు? అసలు నువ్వు ఏది చేయనోడివి, నువ్వు మీ నాయకుడు అని నేను రామోజీరావుని అంటున్నా. ఆయన ఆయన నాయకుడు లేదంటే ఆయన బానిసో ఆయన అనుచరుడు చంద్రబాబు నాయుడు, వాళ్ళ హయాంలో ఏది చేయనోళ్ళు ఈరోజు ప్రయత్నం చేసి ఓ భారీ లక్ష్యం పెట్టుకొని చాలా పెద్ద ఎత్తున ఫిఫ్టీ పర్సెంట్ పైగా పూర్తి చేసి మిగిలిన కూడా ప్రోగ్రెస్లో ఉండి ఇంత ఫైనాన్షియల్ దీంట్లో క్రైసిస్లో కూడా ఇవి చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని అది ఎందుకు చేయలేదు ఇది ఎందుకు చేయలేదు అంటారు. కానీ చేసిన వాటిని నువ్వెందుకు పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇందులో ఏది చేయలేకపోయావు? దానికి ఆన్సర్ ఉండదు. సో ఇది కేవలం ఒకటి రెండు మీడియా సంస్థలు నమ్ముకోను, లేదంటే తన ఊదరగొట్టడంలో ఉన్న తన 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 వాటి కాదు తన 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 పరిపక్వతం లేదా తన మాస్టర్ క్రాఫ్ట్ మ్యాన్ క్రాఫ్ట్మ్యాన్షిప్ను దాన్ని వాడుకొని చంద్రబాబు నాయుడు రోజు మాట్లాడిందే మాట్లాడుతూనో లేదంటే కొత్తది ఏదో ఎత్తో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలని ట్రై చేసే కాదు. ఎలక్షన్ల ముందు కూడా చేస్తున్నాడు. దానివల్ల ఉపయోగం ఏముండదు, ఎందుకంటే కళ్ళ ముందు కనపడుతున్నాయి రిజల్ట్స్, ప్రజలు వాటిని ఎంజాయ్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం మంది ప్రజలు ఖచ్చితంగా డైరెక్ట్గా బెనిఫిట్ పొందారు, ఏదో ఒక రూపంలో ఈ ప్రభు రూపంలో ప్రభుత్వం నుంచి బెనిఫిట్ పొందారు. అందుకు కృతజ్ఞతలు చెప్తున్నారు, అందుకే బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. అవి కళ్ళ ముందు కనపడుతున్నాయి. దాంతో బెంబేలు ఎత్తిపోయి రోజుకు ఒక రకంగా ఆయన మాట్లాడుతున్నాడు.
సార్, రా- రాజకీయాల్లో పొత్తులు అన్నది సర్వసాధారణం. మేము ఎవరితో పొత్తులు పెట్టుకుంటే జగన్కి ఎందుకని టీడీపీ అంటారు.
రాజకీయాల్లో
రాజకీయాల్లో పొత్తులు అన్నది సర్వసాధారణం. మేము ఎవరితో పొత్తులు పెట్టుకుంటే జగన్కి ఎందుకని టీడీపీ అంటారు.
నాకెందుకు, తను చెప్తున్నాడు కాబట్టి, మేమే పవర్ లేక వస్తున్నాము కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళిపోతున్నారని అంటున్నాడు కాబట్టి, ప్రజలు ఆయనను చీత్కరిస్తున్నారు పంపేస్తున్నారని అంటున్నాడు కాబట్టి, మరి అంత నీకు ధీమా ఉంటే నీకు పొత్తులు ఎందుకు అని అడుగుతున్నాం. మా అంతటా మేమన్నా ఆయన ఇష్టం ఎంతమంది కన్నా పెట్టుకోండి. కానీ అయిపోయింది, వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంతకుముందు ఆయన పవన్ కళ్యాణ్ అన్నాడని ఎవరు అన్నారు.
ఏది మాకు మేమే అధికారంలోకి వస్తున్నామని. అంత అధికారంలోకి వస్తామని ధీమా ఉన్నప్పుడు, ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఇంత వ్యతిరేకత ఉందని ఆయన అనుకుంటున్నప్పుడు ఇంక పొత్తులు ఎందుకు? నేరుగా తగలొచ్చుగా. ఆ సీట్ల దగ్గర అంత గందరగోళం ఎందుకు? తన తమ్ముళ్ళను అంత ఇది ఇబ్బంది పెట్టడం ఎందుకు? తను నమ్ముకున్న వాళ్ళను తనకు లేదు కాబట్టే, ఇంకో పక్క బింకాలు పలుకుతున్నాడు కాబట్టి, ఏదో ప్రగల్భాలు పలుకుతున్నాడు కాబట్టి ఆయన అడుగుతున్నాం, మరి నీకు అంత ఇది ఉంటే పొత్తులు ఎందుకు ఆయన నీకని అడుగుతున్నాం.
సార్, అధికారంలోకి వస్తే జగన్ ఆస్తులు మొత్తం ప్రజలకు పంచి పెడతామని నేను విశాఖ పర్యటనలో నారా లోకేష్ స్టేట్మెంట్ ఇచ్చారు.
వాళ్ళు అధికారంలోకి రానివాడు ఏమైనా మాట్లాడచ్చు. పద్నాలుగు పంతొమ్మిది మధ్య వాళ్ళే అధికారంలో ఉన్నారు. అంతకుముందు తప్పుడు కేసులు వాళ్ళే పెట్టించారు. ఈ అధికారంలోకి వస్తే అన్నీ తీసుకొని పంచుతారు, ఈ పొద్దుపోని మాటలన్నీ ఎందుకు? ఇప్పుడు ఆయన ఆస్తులు ఎవరు ఇటు పంచలేరు. రెండు ఎకరాలు అర్ధ ఎకరాల నుంచో అక్కడికి ఎదిగినాడు లక్షల కోట్లలోకి. అవన్నీ మేము పంచుతామంటే కూడా అంతే అసంబద్ధంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తే అవన్నీ పంచుతానంటే ఎప్పుడు అనలే జగన్మోహన్ రెడ్డి గారు. అవి అవి ఎలాగో రామనే ధీమా, ఇంకోటి వచ్చినా ఏం చేయలేరు అనేది ఒకటి. అక్కడ ఏమున్నాయనేది అన్నీ రికార్డెడ్గా ఉంటాయి. ఒకవేళ చంద్రబాబు నాయుడు ఉంటే వాళ్ళ పెట్టుంటాయో, జగన్మోహన్ రెడ్డి గారివి అట్లే ఉంటాయి, ఇంకొక నాయకుడివి అట్లే ఉంటాయి. అవి రికార్డెడ్గా ఏమున్నాయో అవన్నీ ఆస్తులు అవుతాయి. వాటిని ఒకటి ఇంకోటి లాగి పంచడం ఇంకోటి అనే అసలు ఆ ఊహనే ఎందుకు వస్తుందో వాళ్ళకి అర్థం కావట్లే. ఉంటే గింటే వాళ్ళకుంది ఇదిగో నీ అంత లక్షణాలు, లేక లోపల ఆ కోరికలు, మేము వస్తే అది చేయాలి ఇది చేయాలనే తాపత్రయం. అది ఏమీ చేయలేని వాళ్ళు, అసమర్థులు మాట్లాడి నోటికొచ్చేట్టు మాట్లాడే ఇవి తప్ప వాటికి ఏం ఆచారత్వం ఉంటారు దాన్ని, అంతకుమించి దానికి ఏం వాల్యూ కూడా లేదు వాళ్ళు చేసేదాన్ని.
లక్ష రెండు వేల మంది వాలంటీర్లు డేటా అప్లోడ్ అవ్వలేదు, దాదాపు ఆరు వందల కోట్ల పైగా స్కామ్ జరిగిందని నారాయణ అంటున్నారు.
సార్, దాని కంటిన్యూషన్ వాలంటీర్ వ్యవస్థకి చట్టబద్ధత లేదని కూడా ఈరోజు జనసేన కామెంట్స్ చేసింది.
వాళ్ళు ఏమన్నా అనుకొని ఛాలెంజ్ చేస్తారు, ఏమన్నా చేసుకొని తప్పలేదు. ఏ కానీ ఏ డేటా లక్ష
లక్ష రెండు వేల మంది
లక్ష రెండు వేల మంది వాలంటీర్లు డేటా లేదు, ఆరు వందల పదిహేడు కోట్ల అవినీతి జరిగింది వాళ్ళ పేరు మీద, దానికి చట్టబద్ధత లేదు.
అవినీతి.
దీనికి ఏం సమాధానం చెప్తారు వైసీపీ అని అడుగుతున్నారు.
ఏమన్నా అర్థం ఉందా? పోనీ మీరు అడగండి, ఏం దాని ఏందా పూర్తి విషయం చెప్తే ఏదో ఎవడన్నా దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలడు. ఎక్కడ లేదు ఆరు వందల డెబ్బై కోట్లు ఎక్కడ అవినీతి జరిగింది? అదే ఇంతకుముందు ఒకసారి నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తి చెప్పాడు, పెన్షన్లలో అవినీతి, పెన్షన్లు కిందికి పంపడం ద్వారా లేని పెన్షన్లకు ఇన్ని కోట్లు తినేశారని. అసలు సాధ్యమేనా? ఇప్పుడు మూడు వేలు అయింది, అంతకుముందు రెండు వేల ఏడు వందలు అయ్యి మూడు వేల పెన్షన్ ఇంటింటికి పంపించి క్యాష్ వసూలు చేసుకుని వెనక్కి తీసుకోగలరా? గవర్నమెంట్ అట్లా చేయగలదా? ఒకవేళ అట్లా చేయగలిగితే పద్నాలుగు ఏళ్ళు ఆయన అదే చేసినాడా? అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు, ఇప్పుడు కేంద్రంలో ఉన్న ఆ ప్రభుత్వము లేదా మిగిలిన రాష్ట్ర ప్రభుత్వాలు అదే చేస్తున్నాయా? ఏ ప్రభుత్వం అయినా చేయగలదా? ఇవన్నీ ఎవరు ఎవరికి ఇది చేయాలని కేవలం మీడియా ఉంది చేతిలో, ఆ పచ్చ మీడియా ఒకటి ఉంది, వాడు వీళ్ళు ఏం కూస్తే అది రాస్తారు, లేకుంటే అది వేస్తారు. అవన్నీ పట్టుకొచ్చేసి జనం కన్ఫ్యూజ్ కావాలని వాళ్ళ ఆశ. కానీ జనం చూడరా, వాళ్ళకి ఆ మాత్రం తెలియదా? వీళ్ళ ఇంగితం లేని మాటలో వాళ్ళకు వాళ్ళకు లోపల ఉండే ఇదంతా బయటకు కక్కడం, ఏవైతే చంద్రబాబు నాయుడుకు లక్షణాలన్నీ ఉన్నాయో అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలని చూస్తున్నారు. అవన్నీ ఆపాదించేటట్టు చూసుకుని రాయడము మా దాని మొన్న ఎప్పుడో నాకు నవ్వు వచ్చింది లోకేష్ అతను మాట్లాడుతుంటే. ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు తొంభై తొమ్మిది తర్వాతలోనూ అపోజిషన్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడుకు శాపం ఉంది, ఒక్క ఒక్క నిజం చెప్పినా ఆయన తల వెయ్యి ముక్కలు అవుతుంది, ముందు శాపం ఉందని.
నిజం చెప్పు.
లోకేష్ ఆ మాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి అంటున్నాడు. బహుశా అప్పుడు పిల్లోడు కాబట్టి ఏం తనకేం గుర్తున్నట్లే, మా నాయన గురించే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అన్నారని గుర్తున్నట్లే, ఆ మాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి అంటున్నారు. ప్రపంచమంతా తెలుసు, అబద్ధం నిజం చెప్తే తల చెక్కలవుతుంది అని చిన్న పిల్లోడిని అడిగినా స్టేట్లో మనం క్వశ్చన్స్లో ఎక్కడన్నా అడిగితే ఎవరంటే చంద్రబాబు నాయుడు అంటారు. అంతగా అందరికీ తెలిసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన కొడుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అలాంటి ఇది చెప్పాలనే ప్రయత్నం చేస్తే ఇప్పుడు అర్థమవుతుంది. ప్రతిదీ మీరు ఏదన్నా చూడండి, వాళ్ళు చేసినవన్నీ మాకు ఆపాదించాలని వస్తుంది. ఓట్ల గురించి ఈరోజు ఓట్లు ఒకటోటి కెలికితే కుప్పంలో సుమారుగా లాగినాం, తీసి అవన్నీ దొంగ ఓట్లన్నీ ఉండేది వాళ్ళు. కానీ రోజు బ్యానర్ హెడ్డింగ్లు వచ్చి ఓట్లు తీస్తే మా ఓట్లన్నీ తీసేస్తున్నారు అని వాళ్ళే రాస్తారు. అలాగే కొత్త ఓట్లు చేర్చే దగ్గర కానీ ఇంకోటి కానీ హడావుడి చేసి ఒక లేని ఏదో క్రియేట్ చేయడము, అది ప్రజలు నమ్మి నమ్మబలికేటు ఆ పేపర్లో రాయడము, తద్వారా ప్రజల్ని ఇంప్రెస్ చేయాలని చూడడం, ఇది తప్ప వాళ్ళకు వేరే పనే లేదు. దీని బదులు ప్రజలకు ఏదన్నా సేవ చేసి కానీ నాలుగేళ్లలో ఈయన ఇంత చేసి చూపాడే, ఫస్ట్ టైం సీఎం, మేము పద్నాలుగేళ్ళలోనే ఎందుకు చేయలేకపోయాం, ఈ ఆలోచనలు మాకు ఎందుకు రాలే అనే పశ్చాత్తాపం కానీ ఇప్పుడైనా మేము చేస్తామని నమ్మబలికేటు చేసే ప్రయత్నం చేయకపోగా లేనివన్నీ క్రియేట్ చేసి అబద్ధాలన్నీ మాట్లాడి ఎట్నో అట్లా ఇది చేసి మిస్లీడ్ చేయాలి ప్రజలను అనేదే నన్ను చేస్తున్నారు. ఆయనకు తెలిసిన విద్య అది ఒకటే, చంద్రబాబు నాయుడుకు అదే చేస్తున్నారు, అంతనే నడుపుతుంది.
పవన్ కళ్యాణ్ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఆయన పైన క్రిమినల్ కేసులు పెట్టింది ప్రభుత్వం చంద్రబాబు కానీ వాళ్ళు జనసేన వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు.
వ్యవస్థలో ఎవరికి ఎట్లా రియాక్ట్ కావాలనో అవుతుంటారు. చట్ట చట్టం అనేది తన పని తను చేసుకుపోతుంది. పవన్ కళ్యాణ్ ఎదురు ఎదురు ఎదుర్కోవడానికో చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కోవడానికో ఈ కేసులు పెట్టాల్సిన అవసరం లే. చంద్రబాబు నాయుడు తప్పులు చేశాడు, అవినీతికి పాల్పడినాడు కాబట్టి ఆ రోజు కేసు పెట్టారు. ప్రైమా ఫేసీ కేసు ఉందని ఆయన్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. మేము అడగాల, జైల్లో ఉన్నప్పుడు అన్ని రోగాలు ఉన్నాయని చెప్పి, ఎక్కడ ప్రపంచంలో లేని రోగాలన్నీ చెప్పి, ప్రాణం ఏ క్షణంలో పోతుందో అన్నట్టు చెప్పి, న్యాయస్థానాల దగ్గర అందరి దగ్గర పోయి జాలి కొలిపేట్టు వాళ్ళ దగ్గర మాట్లాడి ఇది చేసి ఈరోజు బయటకు వచ్చి ఇంతగా తిరుగుతున్నాడే చంద్రబాబు నాయుడు. మరి అదంతా ఏమైనాయా, రోగాలన్నీ ఏమైనాయి, మాయమైనాయా? మేము అడగాల, గుర్తులేదు కానీ ఎవరికి మర్చిపోతున్నాం. సో కేసులు ఉన్నాయి అంటే ఏదో జరిగి ఉంటుంది, అది ఎవరి మీద పెట్టే చేసిన దానికి సంబంధించి న్యాయస్థానాల్లో ఏదో ఉంటే దాన్ని తేల్చుకొని బయటికి రావాలా. ఇప్పుడు దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ మీద ఆయన కేవలం చంద్రబాబు నాయుడుతో ఉన్నాడు కాబట్టి, లేదంటే రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు కాబట్టి ఆయన మీద కేసులు పెట్టకూడదని ఎట్లంటారో నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టారు, తప్పుడు కేసులు, వాటిని ఎదుర్కొంటారు న్యాయస్థానంలో. రోజు దాని గురించి ఏమనట్లేదే. అది కేసు ఒకవేళ పెద్దదే చిన్నదే ఏదో ఒకటి పెట్టారు, చట్టంలో దానికి ప్రొవిజన్ ఉంటుంది. సుమోటో పెట్టారు, లేదంటే కంప్లైంట్ ఇవ్వడం ఇస్తే పెట్టిండొచ్చు. దానికి సంబంధించి let him face it. ఆయన చంద్రబాబు నాయుడు నిజంగా జా పార్టీ అధ్యక్షుడైతే రాజకీయ పార్టీ చేయాల్సిన పని ఏంది, తన దీనికి సంబంధించిన ప్రజలకేం చేస్తారో చెప్పాలా, అది అది చెప్పి ప్రజల మన్ననలు పొందే ప్రయత్నం చేయాలా, లేదంటే ఇంతకుముందు అన్నట్టు గతంలో తను చేసింది ఏంది అవన్నీ చెప్పుకుని మళ్ళీ ప్రజల దగ్గరికి పోవాలి. మీరు గమనించండి, అవి తప్ప ప్రజలకు అవసరమైన విషయాలు తప్ప మిగిలినవన్నీ మాట్లాడతాడు ఆయన. అసలు ప్రజలకు సంబంధం లేని విషయాలు మాత్రమే మాట్లాడతాడు. తద్వారా మిస్లీడ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు.
సరే, ఈ ఐదేళ్లలో ఇచ్చిన హామీలన్నీ టైం టు టైం డెలివరీ చేసినందుకు పేద ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అంటే ఇప్పుడు ప్రకటించబోయే మేనిఫెస్టోలో కొత్తగా యాడింగ్స్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఏమున్నాయి మ్యామ్, ఇప్పుడు ప్రజలకు సంబంధించినంత వరకు ఇన్నాళ్ళు డెలివరీ చేసినవి ఏమున్నాయో అవి ఉన్నాయి. ఫ్యూచర్లో విజన్ ఏదైనా ఉంటే దాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేయాలి. చేసి ఇంకా ఏమున్నా ఉన్నా కూడా చెప్పాలంటే మీరు వెయిట్ చేస్తున్నప్పుడు వెయిట్ చేయండి, త్వరలోనే దానికి సంబంధించిన ఇది కూడా క్లారిటీ కూడా వస్తుంది. కానీ ఏది చేసినా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒకటి ఫాలో అవుతారు, తాను చేయగలిగింది మాత్రమే చెప్తారు, చెప్పినవి మాత్రం పూర్తి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ హండ్రెడ్ చేస్తారు. ఎక్కడన్నా చేయలేక కారణాలు ఏమంటే దానికి రీజన్స్ కూడా చెప్తారు, ఎందుకు పొరపాటు పడినారో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఉదాహరణకు మద్య నిషేధం అన్నాం, లేదంటే సిపిఎస్ గురించి చెప్పాం, ఆ రోజు అనుకున్నాం చేయాలనుకున్నాం, కానప్పుడు ఇది కాలేదని ఎందుకు కాలేదో కూడా చెప్తున్నాం. వీళ్ళలాగా మేము చేసినామని బుకాయించడము, లేదంటే మళ్ళీ వచ్చినప్పుడు మర్చిపోతారులే జనం అప్పుడు చేస్తామని చెప్పడం మాత్రం చేయం. ఆయన చేయగలిగినవి మాత్రమే చెప్తాడు, చేయగలిగినవి, అలాగే స్టేట్ భరించగలిగినవి, స్టేట్ను మన దీనికోసం రాజకీయం కోసం దాన్ని దాన్ని ఫైనాన్షియల్ దీన్ని కానీ బలి చేసే రకమైన మాత్రం ఎప్పుడు చెప్పడు. అలాగే తీ తీర్చలేని ఎల ఎన్ని ఎలక్ట్ అయినాక మనం మళ్ళీ మోసం చేయొచ్చు లేని చంద్రబాబు కదా చేసినట్టు అలాంటి పని అయితే చేయడు ఆయన, అంతవరకే చెప్పగలను.
సరే, కామన్ క్యాపిటల్కి సంబంధించి ఏమైనా డెసిషన్ హైదరాబాద్ అని చర్చ జరిగింది, వైసీపీలో మాట్లాడారు, దాని మీద ఏమన్నా?
దేవుంది అయిపోయింది కదా, ఎవరన్నారు? ఆయన సుబ్బారెడ్డి గారు ఒక కాంటెక్స్ట్లో ఆయన ఏదో అన్నట్టున్నారు. జనరల్గా ఆస్తులు ఇంకా తేలాల్సినవి ఉన్నాయి, అక్కడి నుంచి మనకు రావాల్సినవి ఉన్నాయి అనే ఉద్దేశంతో అన్నట్టున్నారు. కానీ దాని గురించి పార్టీ పరంగా అయితే ఎలాంటి ఇది లేదు, అది అయిపోయింది, అది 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 history as of now that's history. But at the same time Telangana నుంచి మనకు రావాల్సినవన్నీ మనం రాబట్టుకోవడం ఎట్లా చూడాలి, సెంటర్ కూడా వీలైనంత త్వరగా ఇప్పించేది చేయాలా, ఆ ప్రెషర్ పెట్టాలా, అదైతే జరగాల్సిందైతే ఉంది. ఓకే.